నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఆదోనిలో రైల్వే స్టేషన్లో సీఆర్పీ మరియు ఆర్పీఎఫ్ పోలీసులు పళ్ళు, రైళ్లు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. అలాగే ప్రజలందరూ జాగ్రత్త వహించండి, ఎవరైనా తినుబండారాలు ఏవైనా ఇతర మత్తు పానీయాలు వంటివి అందిస్తే తీసుకోకండి. అలాగే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే రైల్వే పోలీసు వారికి తెలపండి అంటూ హెచ్చరిక జారీ చేసిన ఆదోని రైల్వే సీఆర్పీ మరియు ఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బంది వారు.
పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఆదోని రైల్వే స్టేషన్ నందు జీఆర్పీ అండ్ ఆర్పీఎఫ్ స్టాఫ్ అందరూ కలిసి తనిఖీలు, విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగినది. రైల్లో ప్రయాణికులకు, రైల్లోనున్న ప్రయాణికులకు, ప్లాట్ఫామ్లో ప్రయాణికులకు అప్రమత్తం చేస్తూ అపరిచిత వ్యక్తులు ఎవరైనా తినుబండారాలు, డ్రింక్స్ కానీ ఇస్తే ఎవరు తీసుకోకుండా ఉండాలని చెప్పేసి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, తర్వాత ఏదైనా అనుమానం వస్తే, అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనబడితే 139కు తప్పకుండా మీరు కాల్ చేయాలని చెప్పేసి వాళ్ళని అప్రమత్తం చేసి విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగినది పై అధికారుల ఉత్తర్వుల మేరకు. K Gopal, GRP SI Adoni, Malleswara Goud, RPF SI Adoni.